Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి కొండాపురం మండలం గానుగపెంటలో ఈ నెల 17వ తేదీ అడవిలో మేకలు కాస్తున్న బంకా తిరుపాలను హత్య చేసిన కేసులో నిందితుడు సంగం మండలం తరుణవాయి గ్రామానికి చెందిన కావడి మల్లి అలియాస్ గురునాథం మాల్యాద్రిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించిన కావలి డియస్పీ శ్రీధర్ తెలిపారు. ఆదివారం ఆయన తన కార్యాలయంలో మీడియాకు వివరాలను వెల్లడించారు. చెడు వ్యసనాలకు బానిసైన కావడి మల్లి డబ్బుల కోసం మేకలు, గొర్రెలు, పశువులను దొంగతనం చేసి అమ్ముకుంటూ ఆ డబ్బులు జలసాలు చేస్తుంటారని, ఆ క్రమంలో ఈ నెల 27వ తేదీ గానుగుపెంట అడవిలో మేకలు కాస్తున్న బంకా తిరుపాలును చూసి ఎలాగైనా మేకలను దొంగతనం చేయాలని చూడగా తిరుపాలు అడ్డగించడంతో మళ్లీ తన వద్ద ఉన్న కత్తితో తిరుపాలు మెడపైన పొడిచి హత్య చేసి మేకలతో వెళ్లిపోయాడు. తిరుపాలు భార్య కొండాపురం పోలీస్ స్టేషన్లో తన భర్త మేకలు కాసేందుకు వెళ్లి ఇంటికి రాలేదని ఫిర్యాదు చేయగా, ఆమె ఫిర్యాదు మేరకు విచారిస్తుండగా నిందితుడు కావడి మల్లి సత్యవేలు గ్రామంలో వీఆర్ఓ వద్దకు వచ్చి విషయం చెప్పగా వీఆర్ఓ మల్లీని పోలీసులకు అప్పచెప్పడంతో అతనిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు డీఎస్పీ తెలిపారు. ఈ కేసులో వేగవంతంగా ఛేదించిన Kaligiri CI Venkatanarayana, Kondapuram SI Venkatrao, Vinjamuru SI Veerapratap మరియు సిబ్బందిని డీఎస్పీ శ్రీధర్ అభినందించారు.
నెల్లూరు జిల్లా కావలి సబ్ డివిజన్ పరిధిలోని కొండాపురం పోలీస్ స్టేషన్లో గానుగపెంట గ్రామానికి చెందిన బంకా ధనమ్మ అనే మహిళ నవంబర్ 27వ తేదీ సాయంత్రం వచ్చి నా భర్త మేకలు తోలుకెళ్ళాడు, ఉదయాన్నే ఇంతవరకు ఇంటికి రాలేదు, మేకలు కూడా కనబడడం లేదు, నా భర్త ఇంటికి రాలేదు అనేసి ఆ రోజు రాత్రి కొండాపురం పోలీస్ స్టేషన్కి వచ్చి కేసు ఇవ్వడం జరిగింది. ఈ విషయంగా కొండాపురం పోలీస్ స్టేషన్లో మ్యాన్ మిస్సింగ్ కేసు కూడా రిజిస్టర్ చేశాము. రిజిస్టర్ చేసి అతని కోసము గాలించారు. ఆ అడవులో ఎక్కడా కనబడలేదు. మరుసటి రోజు ఉదయం గానుగపెంట అడవులోనే ఒక ఏరియాలో ఈ ధనమ్మ యొక్క భర్త బంక తిరుపాలు సన్ ఆఫ్ గురవయ్య, 52 సంవత్సరాలు, అతని శవం పడి ఉండింది. ఈ విషయంగా మా కంప్లైంట్ వస్తే నేను, మా సిఐ గారు, ఎస్ఐ గారు అందరం అక్కడికి వెళ్ళాము. ఆ వ్యక్తిని ఎవరో కత్తితో గొంతు మీద పొడిచి చంపేసినట్టుగా తెలియవచ్చింది. వెంటనే కేసు రిజిస్టర్ చేసి, మర్డర్ కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ ప్రారంభించాము. ఈ విషయంలో ముద్దాయి కావడి మల్లి అలియాస్ గురునాథం మాల్యాద్రి, 20 సంవత్సరాలు, తరుణవాయి గ్రామం, సంగం మండలం. ఈ వ్యక్తి అదే గ్రామంలో ఈ జంగిడి పశువులని పశువుల కాపరిగా ఒక 3 నెలలు పనిచేశాడు. ఒక్కొక్క బర్రెకి 300 రూపాయల లెక్కన ఇచ్చేవాళ్ళంట. దాదాపు 70 బర్రెల్ని రోజు ఉదయాన్నే తీసుకెళ్ళి మేపుకొచ్చేవాడు సాయంత్రానికి. ఇట్లా పనిచేస్తూ ఉండేవాడు. అప్పుడు ఇతను బాగా అబ్జర్వ్ చేశాడు. ఈ బంకా తిరుపాల అనే అతను మేకలు తోలుకొని పోయి అడవిలో ఒంటరిగా పోవడము, ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేయడం జరిగింది. అది మనసులో పెట్టుకొని 27వ తేదీ మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో ఇతను అడవిలో ఉన్న తిరుపాల దగ్గరికి వెళ్ళాడు. తిరుపాలతో గొడవ పెట్టుకునేసి అతన్ని కొట్టి కింద తోసేసి కత్తితో అతన్ని మెడ మీద గాయపరిచి అతను చనిపోయినాడని తెలుసుకొని అతను మేపుతున్న 25 మేకలను కూడా తోలుకొని వెళ్ళిపోయాడు. తోలుకొని వెళ్ళిపోయినప్పుడు మధ్యలో అగ్రహారం అనే గ్రామంలో వేరే గ్రామస్తులకు నాకు డబ్బులు అవసరమైనాయి, మేకలు అమ్ముతాను, తీసుకోండి, తక్కువ ధరకి ఇస్తా అనేసి 4,000కి 3,000కి బేరం పెట్టాడు ఒక్కొక్క మేకని. వాళ్ళకి అనుమానం వచ్చి వేరే అతను వీడియో కూడా తీయడం ప్రారంభించాడు. ఇది జరిగిన వెంటనే ముద్దాయి భయపడి అక్కడి నుంచి మేకలను వదిలేసి పారిపోయాడు. పారిపోయినాడు. మేము మా ఎస్పీ, నెల్లూరు ఎస్పీ సారు వాళ్ళ ఆదేశానుసారము వింజమూరు ఎస్ఐని, కలిగిరి ఎస్ఐని 2 స్పెషల్ పార్టీలుగా పెట్టి ముద్దాయి కోసము గాలింపుల చర్యలు చేపట్టాము. ఆ ముద్దాయి 30వ తేదీ నిన్న, అంటే నిన్న మధ్యాహ్నం 1:15 టైంలో కొండాపురంకి సత్యవోలు గ్రామానికి చెందిన కొట్టాల సత్యవోలు గ్రామానికి చెందిన విఆర్ఓతో కూడా మన కొండాపురంకి వచ్చి ఇట్లా నేను నేరం చేశాను అని చెప్పేసి లొంగిపోవడం జరిగింది. దాని తర్వాత మేము అంతా విషయంలో అతను చెప్పిన మేరకు ఇన్వెస్టిగేషన్ చేయగా అతనే ముద్దాయిని చంపేసి అడవిలో మేకల మేపకెళ్ళిపోయేసి మేకలు తీసుకెళ్ళిపోయేసి మధ్యలో వేరే గ్రామంలో పబ్లిక్ అడ్డుకున్నప్పుడు భయపడి పారిపోయినట్టుగా తెలిసింది. అతన్ని నిన్న మధ్యాహ్నం అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు రిమాండ్ పెడుతుంది.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.